ఏంది మమ్మీ, ట్యాప్లో నీళ్ళు వస్తలేవా? గిన్నెలో పోసుకొని తోముతున్నావు.
వస్తున్నాయి ఇగో. అయితే నిన్న ఓనర్ ఆంటీ తిట్టింది అందరినీ, వాటర్ అంతా బాగా పారబోస్తున్నాము, ఇప్పుడు వచ్చేది సమ్మర్ కదా, ఎందుకు అట్లా పారబోస్తున్నారు, డైలీ ఫోర్ ఫైవ్ టైమ్స్ ఎవ్వడ వేయడం అవుతుంది అని తిట్టింది.
ఉమ్,
అయితే ట్యాప్ కింద పెడితే అసలు ఎన్ని వాటర్ అయిపోతున్నాయి తెలుస్తలేదు, చాలా వాటర్ అయిపోతాయి ట్యాప్ కింద కడిగితే.
ఉమ్,
అందుకని ఇట్లా గిన్నెలో ఇవి పోయి మనం ఫిల్టర్ వేస్తే వేస్ట్ వాటర్ వస్తున్నాయి కదా, ఇలా పట్టుకొని బయట బకెట్లో కూడా పోసిన ఆ వాటర్తోని కడుగుతున్నా.
ఉమ్. ఓహో.
ఎందుకంటే ఇక మనం ఇంతమంది ఇప్పుడు ఎన్ని ఫ్యామిలీస్ ఉన్నాం మనం ఇక్కడ, టోటల్గా సెవెన్ ఫ్యామిలీస్ ఉన్నాం ఈ బిల్డింగ్లో. మనం ఒక్కరమన్నా కనీసం సేవ్ చేయాలి కదా వాటర్.
ఉమ్.
అందుకని ఇక ఇది ఇప్పుడు ఇట్లా పట్టుకొని వేస్ట్ వాటర్ని కడుగుతున్నాం. Good morning Revanth. Morning morning fresh up అయిపోయినావా? వెరీ గుడ్ బాయ్ కదా నువ్వు. రేపు కటింగ్ చేపిద్దాం మనము, ఓకేనా? తొందర తొందరగా మార్నింగ్ మార్నింగ్ ఫ్రెష్ అప్ అయిపోయిండు రేవంత్ కదా. Good morning Revanth, good morning చెప్పు. గుడ్ మార్నింగ్, హాయ్ హాయ్ నన్నలు చెప్పు, హాయ్ చెప్పు, చైతోని హాయ్ చెప్పు, ఇట్లా చెప్పు, హాయ్ చెప్పు, చెప్పు నాన్న, అమ్మ చెప్పు. ఇట్లా వీడియోది వాటర్ వస్తా
ఆమె తిన్నారా? ఆమె తిన్నా తాతాలు ఆమె తింటున్నా నాన్న.
తిను.
అన్నేడి అన్న ఆడిచిపోయా స్కూల్.
అన్నయ్య ఏడి? అన్నయ్య రోహిత్ వచ్చిండు.
అగ్గ మమ్మీ పిలుస్తున్నా ఎక్కడ చూడు చెప్పు.
రేవంత్ ఏం చేస్తావు? కొడుతుండు తలకాయతోటి.
అయ్యా కన్నాచాడు నాకు చూడు చూడు. అగ్గో.
చూస్తు.
అది ఏంటిదన్నట్టు జల్లి
Del
అదేంటి sir?
Booking.
Chicken chicken. Thanks for watching. Please subscribe, like, share, comment. Thank you.